ఈవీఎం ధ్వంసం కేసును ఎదుర్కొంటున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. అండ్ ఈ పిటిషన్ విచారణకు వచ్చింది. జస్టిస్ జ్యోతిర్మయి గారి ముందు ఈ పిటిషన్ విచారణకు వస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తరపున న్యాయవాది నిరంజన్ రెడ్డి గారు వాదనలు వినిపించారు. లోకేష్ ఒక వీడియో ట్విట్టర్లో పోస్ట్ చేస్తే దాని గురించి నిజ నిజాలేవి తెలుసుకోకుండానే అప్పటికప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద కేసు పెట్టారు అని, అండ్ అక్కడ ఈవీఎం ధ్వంసానికి సంబంధించి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అని ఈ నెల పదహైదున ఒక కేసు ఫైల్ అయితే, అండ్ లోకేష్ అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి రాజకీయ ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన వ్యక్తి ఒక వీడియో పోస్ట్ చేస్తే ఆగా మేఘాల మీద వివిధ సెక్షన్ల కింద కేసు పెట్టి అరెస్టు కోసం బృందాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి అని, ఏడు సంవత్సరాల కంటే తక్కువ శిక్షలు పడే కేసుల్లో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తే సరిపోతుంది అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ముందస్తు బెయిల్ మంజూరు చేసుకుంటూ ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వాలి అని చెప్పి నిరంజన్ రెడ్డి గారు వాదనలు వినిపిస్తే, అదే సమయంలో ఎలక్షన్ కమిషన్ తరపున న్యాయవాది మాత్రం మాకు కాసింత సమయం కావాలి అన్నారు. అండ్ మధ్యలో పోలీసుల తరపున న్యాయవాది కూడా వాదనలు వినిపించాలి. ఆయన వాదనలు వినిపించేసరికి సిద్ధమయ్యేసరికి గౌరవనీయులైన న్యాయ న్యాయమూర్తికి జ్యోతిర్మయి గారికి ఆమె డివిజన్ బెంచ్లో న్యాయవాది సారీ న్యాయమూర్తి డివిజన్ బెంచ్లో న్యాయమూర్తి. సో అక్కడ ఇంకొక కేసు కూడా అప్పటికి ఉండేసరికి సో నేను ఆ కేసు అటెండ్ అయ్యి మళ్ళీ వస్తాను, అప్పుడు పోలీసుల తరపున వాదనలు వినిపిస్తారు అని చెప్పి అదైతే జస్ట్ తాత్కాలికంగా ఈ రోజుకే వాయిదా పడింది. మైట్ బి నెక్స్ట్ ఆ పోలీసుల వాదనలు విన్న తర్వాత నెక్స్ట్ ఈసీగానే వాదనలు వినిపించేస్తుందా, వాళ్ళు టైం అడిగితే మళ్ళీ రేపటికి ఏమన్నా వాయిదా పడుతుందా అన్న విషయం అయితే చూద్దాం.